Welcome to S ten news. నేను ఎస్ఆర్ లక్ష్మి. కోదాడ పట్టణంలో మార్వాడీలు దౌర్జన్యం చేస్తున్నారంటూ, మార్వాడీస్ గో బ్యాక్ అంటూ భారత కమ్యూనిస్టు పార్టీ మేకల శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు.
కోదాడలో మార్వాడి షాపులలో నాణ్యత లేని సరుకులను అమ్ముకుంటూ సరైన బిల్లులు ఇవ్వకుండా ఒరిజినల్ బిల్లు అడిగితే మేము ఈ బిల్లు ఇవ్వం, మా ఇష్టం వచ్చిన బిల్లు ఇస్తామని చెప్పి వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కస్టమర్లు ఇబ్బంది పాలు చేస్తూ మరి వారి యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ షాప్ యాజమాన్యం ఎవరైతే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ వ్యాపారానికి సంబంధించినటువంటి నకిలీ వ్యాపారాలపైన అనేక దాడులు జరుగుతున్నప్పటికీ నకిలీ వ్యాపారాలు చేసుకుంటూ మళ్ళీ పైగా వచ్చినటువంటి కస్టమర్లను బెదిరించే స్థాయికి రావడం అంటే దురదృష్టకరం. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సమైక్యంగా, ఐక్యంగా ఈ నకిలీలకు వ్యతిరేకంగా ఏదైతే వ్యాపారాలు చేస్తున్న వారందరికీ వ్యతిరేకంగా మాట్లాడాల్సిన సందర్భం, పోరాటం చేయాల్సిన సందర్భం కూడా ఆసన్నమైందని, జిఎస్టీ బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వ ఖజానా గండి కొట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా జిఎస్టీ బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా మేము ఇవ్వమని చెప్పేసి మరి కస్టమర్ల మీద దౌర్జన్యం చేసే పరిస్థితి ఉన్నదంటే దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో జిఎస్టీ బిల్లు ఒరిజినల్ బిల్లు ఇచ్చేంత వరకు భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తామని, తక్షణమే ఈ షాపుని సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఇవి ఈ బులెటిన్లోని విషయాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి S ten news, మన కోసం మన ఛానల్.